హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో మనం సంపాదించిన ధనం మన దగ్గరే నిలబడి ఉండాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి, అలాగే లక్ష్మీ కటాక్షం కోసం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం శుక్రవారం ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితం మనకు కలుగుతుంది, ఈ పరిహారం ఎప్పుడు ఎలా ఎవరు చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రూపంలో ధనం అనేది సంపాదిస్తూ ఉంటారు. ఎవరి అంటే వాళ్ళు చేసే బిజినెస్ కానీ ఉద్యోగం కానీ ఎవరి తాహతు అంటే వాళ్ళ యొక్క పనిని బట్టి అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది. ఆ యొక్క డబ్బు మన దగ్గర శాశ్వతంగా మన ఇంట్లోనే నిలబడాలంటే ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవాలి. ఈ పరిహారం ఎలా చేసుకోవాలని చూపిస్తానండి. ముందుగా ఈ పరిహారం కోసం తెల్ల ఆవాలు తీసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కర్పూరం, ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా మొగ్గ ఉన్నటువంటి లవంగాలు తీసుకోవాలి. లవంగాలు 5 లేకపోతే 9 అనేది మీ ఇష్టం. పచ్చకర్పూరం కానీ లేదంటే నార్మల్ కర్పూరం బిళ్ళలు కానీ ఏదైనా వాడుకోవచ్చు. ఇక్కడ మనము మట్టి మూకుడు మాత్రమే తీసుకోవాలి. స్టీల్ ప్లేట్లు, ప్లాస్టిక్ ప్లేట్లు తీసుకోకూడదు. ఎందుకంటే అది ఇనుప వస్తువులతో సమానం, అంటే దరిద్ర దేవతకు అది సంకేతం అన్నమాట. కాబట్టి మనం చేసుకునేటువంటి పరిహారానికి మట్టి మూకుడు ఉంటే చాలా మంచిది. లేదు మీ దగ్గర సిల్వర్ కానీ లేదంటే బ్రాసో కానీ ఇలాంటివి ఉన్నా కూడా వాడుకోవచ్చు. కాకపోతే మట్టి అయితే మనము అందుకు ఏ దోషం అనేది ఉండదు. మట్టి ప్రమిదలు అయితే మనకు ఏ దోషం అనేది ఉండదు. కాబట్టి మట్టి ప్రమిదలో చేసుకుంటే చాలా మంచిది ఈ పరిహారం. ముందుగా ఈ పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలి? శుక్రవారం అన్నమాట. శుక్రవారం రోజు మీరు రాత్రిపూట గనక ఈ పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది. ఈ పరిహారం కోసం నేను ఇక్కడ మట్టి మూకల్లో ముందుగా నేను చెప్పాను కదా, లవంగాలు వేసాను. ఆ తర్వాత కర్పూరం వెలిగించేసి ఈ యొక్క తెల్ల ఆవాలు ఉన్నాయి కదా, ఈ తెల్ల ఆవాలను తీసుకొని అందులో వేస్తూ ఉండాలి. ఇవి మీరు తెల్ల ఆవాల్ని మీ ఇంటికి దిష్టి అయినా తీయవచ్చు, లేదంటే మీ పిల్లలకు కానీ దిష్టి తీసుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో ఎందుకు ఆవాలను మనము వేసి కాలుస్తున్నామంటే మన ఇంటికి కానీ మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా కానీ దిష్టి అనేది తొలగిపోతుంది. దిష్టి తగిలిందనుకో మనకు వస్తున్న డబ్బు రాదు, అలాగే ఇంట్లో లక్ష్మీదేవి కూడా నిలబడదు. కాబట్టి ఈ లక్ష్మీదేవి మన ఇంట్లో నిలబడాలి, డబ్బు మన ఇంట్లో ఉండాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం ఈ విధంగా చేసుకోవాలి. ఎవరైనా చేయొచ్చండి పరిహారము, ఆడవాళ్ళు మగవాళ్ళు అనేది తేడా లేదు, ఎవరైనా చేయవచ్చండి. ఎక్కడైనా మీరు హాల్లో కానీ లేదంటే వంటగదిలో కానీ లేదంటే ఏ రూమ్లోనైనా కూర్చొని ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. కాకపోతే ఒక నమ్మకం అనేది పెట్టుకోండి, నమ్మకం పెట్టుకొని ఈ పరిహారం అనేది చేసుకోవాలి. అలాగే మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకోవాలి. అలాగే మీరు చేస్తున్న పని మంచిగా జరగాలి, ఇది మొత్తము మాకేమైనా దుష్ప్రభావం కానీ ఏదైనా ఉన్నా కూడా తొలగిపోవాలని మనసులో ఆ దేవుణ్ణి ఆరాధిస్తూ ఈ పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనకు ఈ సమస్య అనేది తొలగిపోతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, మన దగ్గరే లక్ష్మీదేవి కూడా ఉంటుంది. ఇలా మొత్తం ఇది ఇలా అయిపోతుంది కదా. కాలిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆ యొక్క నల్లగా బూడిద ఉంటుంది, ఆ మసిబట్టును తీసుకొని ఇంట్లో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మీ మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, దానికి కూడా ఈ బొట్టు అనేది పెట్టాలన్నమాట. అలాగే మీరు ఎక్కడైనా డబ్బు దాచుకునే బీరువా కానీ వాటి ఉంటాయి కదా, వాటికి కూడా ఈ దిష్టి తీసినటువంటి ఈ మసిబొట్టి పెట్టడం వల్ల లక్ష్మీదేవికి మనము దిష్టి తీసిన వాళ్ళైతే ఆ తర్వాత మన దగ్గరే ఈ అమౌంట్ అనేది శాశ్వతంగా ఉంటుంది. ఇదండి ఈ చిన్న పరిహారం, అందరూ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి దోషము ఏమీ ఉండదు. కాబట్టి ప్రతి శుక్రవారం మాత్రమే చేసుకోవాలి ఈ పరిహారం, రోజు చేసుకోకూడదు. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. అలాగే మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.